Welcome to Vidhwansam files. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోకడలను గమనిస్తున్న వారికి చింతామణి నాటక ప్రదర్శన నిషేధం పెద్ద ఆశ్చర్యం కలిగించదు. 2019 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఒక క్రమ పద్ధతిలో సాగుతూ వస్తున్న వ్యవస్థల విధ్వంసంలో ఇది కూడా ఒక భాగం. 100 ఏళ్లు దాటినా ఇంకా వర్ధిల్లుతున్న ఒక క్లాసిక్ను చిటిక వేసిన సులువుగా నిషేధించగలిగిన వారిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? చింతామణి నిషేధం ఆంధ్రులకు అవకాశం కలిగించింది. రాష్ట్రంలో ఎంతమందికి ఈ విషయం పట్టిందన్నది వేరే సంగతి. చింతామణి ప్రదర్శన నిషేధం ఉత్తర్వులు హఠాత్తుగా ఊడిపడ్డాయి. ఆ నాటకాన్ని ఎందుకు నిషేధించాల్సి వచ్చింది, అందుకోసం అనుసరించిన విధానం, ఇవేమీ లేకుండా 2 వాక్యాలతో నిషేధం జీవో జారీ అయింది. అలాంటి ఉత్తర్వు జారీ చేయాలంటే ఎంతైనా తెంపరితనం ఉండాలి. ఆ ఉత్తర్వులో చింతామణి నాటకాన్ని ఎందుకు నిషేధిస్తున్నది కానీ, చట్టంలోని ఏ నిబంధన ప్రకారం నిషేధిస్తున్నది కానీ సూచనప్రాయంగా కూడా లేదు. పబ్లిక్ అథారిటీ చేసే ప్రతి పనికి చట్టపరమైన ప్రాతిపదిక ఉండాలి. అలాంటివి మేము ఖాతరు చేసేది లేదు అన్నట్లుగా ఈ ఉత్తర్వు ఇచ్చారు. చట్టపరమైన ప్రాతిపదిక ఉన్నంత మాత్రాన ప్రతి ఉత్తర్వు సరైనదేనని నేను చెప్పడం లేదు సుమా. జీవోలు వివరాలు లేకపోయినా చింతామణిని ఎందుకు నిషేధించింది అర్థమైపోతూనే ఉంది. నిషేధం ఉత్తర్వు రాగానే దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వైశ్య కులానికి చెందినవారు. వైశ్యులకు చింతామణిపై ఆగ్రహానికి కొంత నేపథ్యం ఉంది. చింతామణిలోని సుబ్బిశెట్టి పాత్ర అందుకు కారణం. ఆ పాత్ర వైశ్యకులాన్ని కించపరిచేట్లు ఉన్నదంటూ కొంతకాలంగా ఆ కులస్తులు కొందరు అభ్యంతరం వెలిబుచ్చుతున్నారు. నిజమే, కానీ ఈ నిర్ణయానికి తక్షణ ప్రేరేపణ ఏమీ లేదు కదా అన్నాను మీకు వచ్చి ఉండాలి. ఎందుకు లేదు, ఉంది. అయితే ఆ ప్రేరేపణకు చింతామణికి సంబంధం లేదు. ఆ మధ్య ప్రకాశం జిల్లా వైసీపీ కార్యకర్త సుబ్బారావు గుప్తాను ఆ పార్టీ కార్యకర్తలే ఘోరంగా పరాభవించారు. భయంతో ఎక్కడో తలదాచుకున్న వ్యక్తిని పట్టుకుని కొట్టారు. తమ ముందు మోకరిల్లి చెంపలు వాయించుకునేట్లు చేశారు. పార్టీ పెద్దలకు మంచి చెబుతున్నానన్న భ్రమలో ఒక కార్యక్రమంలో కాస్త చనువు తీసుకుని మాట్లాడినందుకు ఆ గుప్తాకు ఈ సన్మానం జరిగింది. గుప్తాపై దాడి వైశ్యుల్లో ఆగ్రహావేశాలు కలిగించింది. ఆ డ్యామేజీని సరిచేసేందుకు ఈ నిషేధాన్ని తెరపైకి తీసుకొచ్చారు. చింతామణి నాటకం 100 ఏళ్ల నాటిది. ఆనాడు సమాజంలో మెండుగా ఉన్న పడుపు వృత్తిపై నాటకకర్త, సంఘ సంస్కర్త కాళ్ళకూరి నారాయణరావు సంధించిన బాణం ఆ నాటకం. వరకట్న దురాచారంపై కూడా వరవిక్రయం పేరుతో ఆయన మరో నాటకం రాశారు. అయితే చింతామణిలాగా దానికి అంత పేరు రాలేదు. చింతామణి కథలో ఆ కథతో సినిమా కూడా తీశారు. అందులో భానుమతి చింతామణి పాత్ర ధరించారు. చింతామణి నాటకం చూడని ఈ తరం వారి కోసం ఆ నాటకం వస్తువు క్లుప్తంగా చెప్తాను. చింతామణి ఓ వేశ్య. ఆమెకు దేహ సౌందర్యంతో పాటు హృదయ సౌందర్యం కూడా ఎక్కువ. ఆమె కోసం ఆస్తి మొత్తం కరిగించుకున్న భవానీ శంకరుడు అనే విటుడు ఇంకా భ్రమ చావక ఆమె చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. భవానీ శంకరుడి ద్వారా చింతామణికి బిల్వమంగళుడు అనే ధనికుడు పరిచయం అవుతాడు. అతడు కూడా ఆమె వ్యామోహంలో పడి కొట్టుకుపోతాడు. కుటుంబాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తాడు. భార్య మరణిస్తుంది. చివరికి పరివర్తన చెందుతాడు.
చింతామణి కృష్ణ సాక్షాత్కారం అనంతరం సన్యసిస్తుంది. ఇందులో భవానీ శంకరుడితో పాటు చింతామణి వ్యసనంలో ఆస్తులు పోగొట్టుకున్న మరో విటుడు సుబ్బిశెట్టి. ఈ పాత్రను కాళ్లకూరి వారు ప్రధానంగా హాస్యరసం కోసం సృష్టించారు. సుబ్బిశెట్టి, చింతామణి తల్లి శ్రీహరి, చెల్లెలు చిత్ర పాత్రల మధ్య సంభాషణలు హాస్యభరితంగా ఉంటాయి. అయితే రాను రాను కొందరు నటులు ఆ సంభాషణలను బూతు కింద మార్చారు. రికార్డింగ్ డ్యాన్సుల పేరుతో నడిచే అశ్లీల హాస్యాన్ని, బూతు పాటలను చింతామణి నాటకంలోకి చొప్పించారు. పద్య నాటకాలకు నానాటికి తగ్గుతున్న జనాదరణను తిరిగి సంపాదించే యత్నంగా ఈ దిగజారుడు చాలా కాలం క్రితమే మొదలైంది. సుబ్బిశెట్టి పాత్ర రూపాంతరం చెందిన తీరు వైశ్యులకు బాధ కలిగించింది. ఇప్పుడు జగన్ ప్రభుత్వానికి అది అక్కరకొచ్చింది. ప్రభుత్వం అసలు ఉద్దేశం వేరైనప్పటికీ వారు పైకి చెబుతున్న మాటే తీసుకుందాం మనం. ఆ ప్రకారం చూసినా అశ్లీలంతో కూడిన ప్రక్షిప్తాలు ఎదురైతే వాటిని పరిహరించాలి కానీ వైశ్యులో మరొకరు అభ్యంతర పెడుతున్నారని నాటకం మొత్తానికే నిషేధించడం ఏ విధంగా సబబు? ఇలా సామాజిక వర్గాల నుంచి అభ్యంతరాలు ఎదురవుతున్నాయని కళలను నిషేధిస్తూ పోతే కుల ప్రస్తావన ఉన్న అన్ని కళారూపాలపై దాడి మొదలవుతుంది. ఇక మనకేమీ మిగలవు. అది అలా ఉంచితే చింతామణి నాటక ప్రదర్శన నిషేధించడం ప్రాథమిక హక్కులకు భంగం. ఇది భావ ప్రకటన స్వేచ్ఛపై దాడి. ప్రభుత్వాలు సృజనాత్మక కళల జోలికి వెళ్ళడం లేని నిరంకుశ అధికారాన్ని చెలాయించడం మినహా మరొకటి కాదు. ఇవాళ దీనిని ఉపేక్షిస్తే రేపు మరొకటి చేస్తారు. ప్రజలు ఏం చూడవచ్చో ఏం చూడకూడదో నిర్ణయించే అధికారం ప్రభుత్వానికి ఇస్తే రేపు ప్రజలు ఏం తినాలో, ఏం తాగాలో, ఏం చదవాలో కూడా వారే నిర్ణయిస్తారు. చింతామణి నాటక ప్రదర్శన నేను నా చిన్నతనంలో 2-3 సార్లు చూశాను. అప్పటికి అందులో అశ్లీలత జొరబడలేదు. చింతామణి, భవానీ శంకరుడు ఆ పాత్రధారులు పోటాపోటీగా ఆలపించే పద్యాల కోసం జనం ఎగబడేవారు. అసలైన నాటకంలో లేని అశ్లీలతను ప్రదర్శనలో జోడించడానికి వీలు లేదని చెప్పాలి కానీ అసలు నాటకం ఆడొద్దంటే ఎలా? అయినా అశ్లీలత ఒక చింతామణిలోనే కనపడిందా ఈ ప్రభుత్వ పెద్దలకు? ప్రెస్ కాన్ఫరెన్స్లో 2 డజన్ల కెమెరాల ముందు చంద్రబాబు అమ్మ మొగుడు అనే అమాత్యుల వారు అశ్లీలతను కాక దేనిని ప్రదర్శిస్తున్నారనుకోవాలి? చట్టసభలో ప్యాంటు జిప్పు లాగే ప్రయత్నం చేసే మరో మంత్రి గారు ఏం ప్రదర్శిస్తున్నట్లు?